హాయ్ ఫ్రెండ్స్, నేను sankranthi festival టైంలో చూసేసిన కొన్ని అద్భుతమైన ప్రదేశాలు, కొన్ని అద్భుతమైన కట్టడాలు మీకు కూడా ఒకసారి చూపించేస్తాను. ఒక్కసారి మీరు కూడా చూసేసేయండి. సో మేము ఫస్ట్ వెళ్ళిన ప్లేస్ ఏంటి అంటే thamilnadu లోని తంజావూరు. ఇక్కడ బృహదీశ్వరాలయం ఉందన్నమాట. ఇది వెయ్యి సంవత్సరాల చరిత్ర కలిగి ఉంది. దీనిలో ఏంటంటే ఇందులో గోడలలో ఉన్న రాళ్ళు ఎలాంటి సిమెంటు, ఐరన్ లేకుండా ఓన్లీ ఇంటర్లాకింగ్ సిస్టమ్ ద్వారా అమర్చి ఈ గుడిని కట్టారట. అండ్ ఈ గుడి ఎత్తు అనేది రెండు వందల పదహారు అడుగుల ఎత్తులో ఉంది. అంతేకాకుండా ఈ గుడి పైన ఉన్న గోపురం కలుషం ఆకారంలో ఉంటుంది. ఇది ఎనభై టన్నుల బరువు కలిగి ఉంటుందట. దీన్ని పైకి తీసుకెళ్ళటానికి ఒక ర్యాంప్ లాగా అమర్చి మూడు వేల ఏనుగుల సహాయంతో దీన్ని పైకి తీసుకెళ్లి అమర్చారట అప్పట్లో. అండ్ దీని లోపల శివలింగం అనేది పదమూడున్నర అడుగుల ఎత్తులో అద్భుతంగా ఉంది. ఎదురుగా నందీశ్వరుడు ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద నందీశ్వరుడుగా పేరు పొందిందనమాట. ఇది అండి తంజావూరు టెంపుల్ విశిష్టత. అండ్ ఈ గుడి చుట్టూతా నీడ అనేది గోపురం నీడ ఎక్కడా పడదు. ఇక్కడ కూడా నా నీడ ఉంది కానీ మీరు గుడి గోపురం నీడ ఎక్కడ కూడా చూడరు. దాని తర్వాత మేము దారిలో వెళ్తుంటే మాకు సన్ఫ్లవర్ తోటలు కనిపించినాయి అనమాట. చూడగానే మేము ఆగిపోయి అక్కడ తోటలలోకి వెళ్ళి కొంచెం సేపు రిలాక్స్ అయిపోయాం. కొంచెం సేపు పిల్లలు బాగా ఆడుకున్నారు అక్కడ. సో అక్కడ నుంచి మేము ఇండియాకి చిట్ట చివర ప్రాంతమైన కన్యాకుమారికి వెళ్ళామన్నమాట. కన్యాకుమారిలో మేము ఆ రోజు నైట్ స్టే చేసి పొద్దున్నే ఫస్ట్ సన్ రైజ్ పాయింట్ చూడటానికని జనాలు చాలా కుప్పలు తెప్పలుగా వచ్చారనమాట. సో మేము కూడా అక్కడ ఫస్ట్ సన్ రైజ్ పాయింట్ చూసాము. అది మాత్రం చూడటానికి ఒక థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ అనే చెప్పాలి. అలా చూసిన తర్వాత మా స్టాఫ్ మాత్రం మాకు sankranthi festival రోజు కాబట్టి మా హాస్పిటల్ ముందు ముగ్గులు వేసి పంపిస్తూ ఉన్నారనమాట. అలా మేము అక్కడి నుంచి Kerala బయలుదేరాం. Kerala బయలుదేరి దారిలో ఉన్న కొన్ని ప్లేసెస్ చూస్తూ వెళ్ళాము. అక్కడ కొన్ని టెంపుల్స్ దగ్గర sankranthi ఫెస్టివల్ని చాలా బాగా సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు. వీళ్ళు ఆటల పోటీలు ఇలా గేమ్స్ కండక్ట్ చేస్తూ ఉంటున్నారు. మేము కొంచెంసేపు బ్రేక్ తీసుకొని అక్కడ ఆ ప్లేస్, వాళ్ళ కల్చరు అంతా చూసి అక్కడి నుంచి బయలుదేరామన్నమాట. తర్వాత ఒక హోటల్కి భోజనానికి వెళ్తే చూసారా ఈ ఆర్ట్స్ ఎంత అద్భుతంగా ఉన్నాయో. భోజనం చేస్తున్నంతసేపు నా కళ్ళు మొత్తం ఆ ఆర్ట్స్ మీదే ఉన్నాయన్నమాట. సో వాటన్నిటిని నేను క్యాప్చర్ చేసేసాను. ఎంత అద్భుతంగా ఉన్నాయి కదా, మీరు కూడా ఒక్కసారి చూసేసేయండి. దాని తర్వాత మేము అక్కడ నుంచి కోవలం బయలుదేరామన్నమాట. అక్కడ కోవలం beach దగ్గరికి వెళ్ళాం. ఆ బీచ్లో వాటర్ చూసారా, అది గ్రీనిష్ కలర్, గ్రీనిష్ బ్లూ కలర్లో ఉంది. అండ్ ఆ సముద్రం దగ్గర పిల్లలు ఆడుకోవటానికి కూడా చాలా నీట్గా ఉందన్నమాట. అక్కడ నుంచి మేము Kerala లోని అనంత పద్మనాభ స్వామి వారి దర్శనానికి వెళ్ళామన్నమాట. ఇక్కడ గుడి ప్రాంగణం చాలా విశాలంగా ఉంది. గుడి ఎదురుగా కోనేరు ఉంది. అండ్ అక్కడ దర్శనం మాత్రం మన ఓన్లీ ట్రెడిషనల్ దుస్తులలో వెళ్ళాలి. అండ్ చీర పంచ మాత్రమే ఎలో చేస్తున్నారు ఆ గుడిలోకి. అండ్ ఈ దేవుడు మనకి తెలిసిందే కదా, రెండవ రిచెస్ట్ గాడ్గా మనం చూస్తున్నాము. అండ్ ఇక్కడ దేవుడు మనకి పడుకొని దర్శనం ఇస్తారనమాట. స్వామివారిని మనం పడుకున్న రూపంలో చూస్తాము. అక్కడ నుంచి మేము నైట్ స్టే అనేది madhurai లో తీసుకొని నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ ఆరు గంటలకే madhurai లోని మధుర మీనాక్షి అమ్మవారి దర్శనం చేసుకున్నాం. మాకు ఆ దర్శనం కూడా చాలా పీస్ఫుల్గా జరిగింది. అక్కడ నుంచి మేము శ్రీరంగం చేరుకున్నాం అనమాట. శ్రీరంగం ఈ గుడి విస్తీర్ణం అనేది నూట యాభై ఆరు ఎకరాల్లో ఉంటుంది. అండ్ ఈ గుడికి మనం ఇరవై ఒకటి గోపురాలు చూస్తామన్నమాట.
రంగనాథ స్వామివారి దర్శనం తర్వాత మేము కొన్ని ప్లేసెస్ చూస్తూ రిలాక్స్డ్గా ఆగుతూ బై రోడ్ స్లోగా ఇంటికి చేరుకున్నాం అనమాట. అదండి మా సంక్రాంతి సంబరాల విశేషాలు. మీరు కూడా చూసి ఎంజాయ్ చేయాలని ఆశిస్తున్నాను. ఓకేనా? Thank you.